Vinukonda నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశామని ప్రగల్భాలు పలుకుతున్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఐదు సంవత్సరాల్లో మూడు వందల కోట్లు తీసుకువచ్చారని, తాను తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గ అభివృద్ధి కోసం రెండు వేల ఆరు వందల కోట్ల నిధులు మంజూరు చేయించిన ఘనత తనది అని, తన ప్రభుత్వం ఉందని మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అభివృద్ధిపై దుయ్యబట్టారు. వినుకొండ పట్టణంలో ముస్లిం మైనార్టీ కమిటీ వారు ఆహ్వానం మేరకు పెద్ద మసీదులో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండలి చైర్మన్ నవాజ్ షరీఫ్, నూర్ బాషా, పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు ఐదు సంవత్సరాల్లో సుమారు మూడు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొస్తే, నేను ఐదు సంవత్సరాల్లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులు మన వినుకొండ ప్రాంతానికి తీసుకొచ్చిన విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అలాగే ముస్లిం షాదీఖానా కోసం నిధులు తీసుకొచ్చాను. కబరస్థాన్లో మొదట సిమెంట్ రోడ్లు వేసి మొక్కలు నాటించి ట్రీ గార్డులు పెట్టిన విషయాన్ని మీ అందరికి గుర్తు చేస్తున్నా. కబరస్థాన్లో పిచ్చి మొక్కలన్నీ పీకేసి దాన్ని అభివృద్ధి చేసిన దాంట్లో నేను భాగస్వామి ఉన్నానని నేను గర్వంగా సంతోషంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. అదేవిధంగా మన మర్కీస్ మర్కస్ మసీదు మసీదు కడతా ఉంటే చంద్రబాబు గారి దగ్గర నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు దానికి శాంక్షన్ తీసుకొచ్చాం. మరి ఈ ఆ తర్వాత ఎన్నికలు వచ్చినాయి, ఆ తర్వాత ఈ ప్రభుత్వం ఇచ్చిందో లేదో తెలీదు. నేను సొంతంగా మర్కస్ మసీదు హెడ్ క్వార్టర్ మసీదు కాబట్టి నేను పదకొండు లక్షలు దానికి డొనేషన్ ఇవ్వడమే కాకుండా దానికి సిమెంట్ కూడా ఇచ్చినట్టు మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే ఈద్గా విషయంలో నేను సహాయ సహకారాలు అందించాను. అలాగే అక్కడ ఉన్నటువంటి మదర్సా మదర్సా కోసం కూడా నేను ఆర్థిక సహాయం చేసిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. అలాగే అనేక మంది ముస్లిం పిల్లలు చదువుకునేటప్పుడు వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా ఇచ్చిన విషయాన్ని నేను మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. కబరస్థాన్ అభివృద్ధి చేశాం. బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యే అయిన తర్వాత గుట్కాలు, అలాగే గంజాయి, ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా ఏ మూల చూసినా ఈరోజు వినుకొండలో పల్లెటూళ్ళలో కూడా గంజాయి దొరుకుతూ ఉంది. గుట్కా ప్యాకెట్లు అమ్ముతున్నారు. యువతని ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు లేకుండా జాబు మేళాలు జరగలేదు, ఉద్యోగ అవకాశాలు రాలేదు. యువతని మాత్రం తప్పుదారి పట్టిస్తున్నారు, యువతని గొడవల్లోకి ప్రోత్సహిస్తున్నారు. ముస్లిం యువతని కొంతమందిని బొల్లా బ్రహ్మనాయుడు రాంగ్ ట్రాక్లో తీసుకెళ్తూ వాళ్ళ జీవితాల్ని పాడు చేస్తున్న విషయాన్ని గమనించాలని నేను కోరుతున్నా. నేనున్నప్పుడు విద్యార్థులు బాగా చదువుకోమని స్కాలర్షిప్లు ఇచ్చి ప్రోత్సహించా.